గాజువాక లయన్స్ క్లబ్ మరియు ఆల్ విశాఖ చెస్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించిన అండర్ 13 వయసు వాళ్ళకి ఓపెన్ మరియు గర్ల్స్ కేటగిరీలో డిస్ట్రిక్ట్ చెస్ టోర్నమెంట్ తేదీ 10/8/2024న శనివారం ఉదయం 8:30 సాయంత్రం 5 గంటల వరకు గాజువాక లయన్స్ క్లబ్ నందు నిర్వహించబడింది. ఈ పోటీలలో సుమారు 200 మంది పిల్లలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ ప్రెసిడెంట్ లయన్ సత్యాల కోటేశ్వరరావు, సెక్రటరీ పలిశెట్టి లక్ష్మణ్, కోశాధికారి బలివాడ సత్యారావు, బోయిన బాబురావు, భోగవిల్లి రఘు పాల్గొన్నారు. Chess association president Rongala Baburao, secretary Manikanta, treasurer Umamaheswararao పాల్గొన్నారు. విశిష్ట అతిథిగా పాలపర్తి సత్యానందం విచ్చేసి ఉదయం జ్యోతి ప్రజ్వలన చేసి పోటీలను ప్రారంభించారు.
అనేక కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. బ్లడ్ డొనేషన్ క్యాంపస్ కానీ, పిల్లలు కాంపిటీషన్స్ కానీ, చిత్రలేఖన పోటీలు కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఆర్టిఫిషియల్ లింబ్స్ కూడా క్యాంపులు జరిగింది. అలాగే ఎన్నో వైద్య శిబిరాలు కార్యక్రమాలు ఎన్నో రకాలైన చేయటం జరుగుతుంది. ప్రతి మా లయన్స్ క్లబ్ సపోర్ట్ చేస్తున్నారు కూడా. అందరూ కూడా ఫండ్స్ కానీ దేని కానీ ఇచ్చి మా లయన్స్లో సుమారు 80 మంది మేము మెంబర్స్ ఉన్నాం. దాన్ని ఈ బిల్డింగు కట్టుకుని అనేక సేవా కార్యక్రమాలకి మేము వినియోగిస్తున్నాం. అలాగే చెస్ కాంపిటీషన్స్ అసోసియేషన్ కూడా మా దగ్గరికి కన్సల్ట్ చేయడానికి వచ్చి మా ప్రెసిడెంట్ గారు కోటేశ్వరరావు గారి ద్వారా కానీ మేము ఈ ఏసీ కానీ రెండు హాళ్ళు కూడా వాళ్ళకి ఇవ్వటం, పొద్దున వాళ్ళు చక్కగా ఎంతో క్రమబద్ధంగా నిర్వహించారు. ఇది ఎంతో జయప్రదంగా చేశారు వాళ్ళు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా వారి ఆధ్వర్యంలో ఎన్నో చేయాలని మేము కూడా మా అసోసియేషన్ అనుకుంటున్నాం, లయన్స్ క్లబ్ వారు. అలాగే శేషుప్రసాద్ గారు కానీ, మా ట్రెజరర్ గారు కానీ, సెక్రటరీ లక్ష్మణరావు గారు కానీ, అలాగే చెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు బాబురావు గారు, ఉమామహేశ్వరరావు, మణికంఠ గారు, వీళ్ళంతా కూడా పొద్దునుంచి మా లైన్ 86 సంవత్సరాలు ఉన్న వ్యక్తి మాకు.